Hi friends, I'm Bhagya, welcome to our channel. ఈ గుడి అయితే భద్రాచలంలోని అహోబిలమఠం అనమాట, లక్ష్మీ నరసింహస్వామి గుడి. ఈ గుడి గురించి చిన్న ఇన్ఫర్మేషన్. ఆ గుడిలో అక్షయ తృతీయ రోజు జరిగే విశేషమైన పూజల గురించి ఆ గుడి పూజారి అయిన కృష్ణ చైతన్య గారి మాటల్లోనే వినండి.
లక్ష్మీనరసింహ పరబ్రహ్మణే నమః. భద్రాద్రి దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చే కల్పవృక్ష నారసింహ సాలగ్రామ దివ్య సన్నిధిలో అక్షయ తృతీయ అనంతమైనటువంటి ఫలాన్ని, అనంత సంపదలను ప్రసాదించేటువంటి విశేషమైనటువంటి పర్వదినంగా మనం ఆనాడు పూజ చేసుకుంటున్నాం. అయితే సాక్షాత్తు ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం లక్ష్మీనరసింహ స్వామి వారి ప్రసాదించినటువంటి ఈ యొక్క కల్పవృక్ష నారసింహ సాలగ్రామ దివ్య సన్నిధిలో అక్షయ తృతీయ అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఆనాడు సంతాన ప్రాప్తి కొరకు విశేషంగా స్వామివారి యొక్క చందన ప్రసాదాన్ని, స్వామివారి యొక్క క్షీరాన్న ప్రసాదాన్ని, స్వామి అభిషేక జలాన్ని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అలక్ష్మీ దోషం అనేటువంటిది తొలగిపోయి ప్రతి కుటుంబంలో కూడా లక్ష్మీ స్థిర నివాసం ఏర్పడడానికి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క విశేషమైనటువంటి ప్రసాదాన్ని ఈ అక్షయ తృతీయ సందర్భంగా భద్రాద్రి దివ్యక్షేత్రంలో గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ దివ్య సన్నిధిలో ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క స్వామివారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ప్రతి కుటుంబానికి కలగజేయాలనేటువంటి సంకల్పంతో వేలాది మందికి ఆనాడు స్వామివారి యొక్క ప్రసాదాన్ని అందించడానికి ఏర్పాటు చేస్తున్నాం. భగవద్బంధువులందరూ కూడా ఈ యొక్క అక్షయ తృతీయలో పాల్గొని స్వామి యొక్క అనంతమైనటువంటి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందేటువంటి అవకాశం, చాలా చక్కటి అవకాశం. మీరు పాల్గొనండి. మీతో పాటు మీ సన్నిహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఎవరైనా సంతాన ప్రాప్తితో సంతానం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా వాళ్ళకు తెలియజేయండి. అదేవిధంగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండేటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఆనాడు భద్రాద్రి దివ్యక్షేత్రంలోని కల్పవృక్ష నారసింహ సాలగ్రామాన్ని దర్శనం చేసుకోండి. మన కుటుంబం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ఉన్నత స్థితికి చేరుతుంది. వివాహ ప్రాప్తి కొరకు, వివాహానికి సంబంధించినటువంటి ప్రస్తుత కాలంలో చాలామంది ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, చాలా ఇబ్బంది పడుతున్నటువంటి కాలం. ఆనాడు స్వామివారి యొక్క అభిషేక జలాన్ని తీసుకొని వెళ్ళి ఆ యొక్క జలాన్ని మనం స్నానంగా చేయడం ద్వారా చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క అక్షయ తృతీయ నాడు తెల్లవారుజామున నాలుగున్నర నుంచి ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా ప్రారంభమవుతుంది. రాత్రి పదకొండు గంటల దాకా. చాలామంది అనుకుంటుంటారు, వేలాది మంది వస్తుంటారు, వాళ్ళందరికీ కూడా వసతి సౌకర్యాలు లేదా అక్కడ ప్రసాదం దొరుకుతుందా అని మన అనేక మంది అనుకుంటుంటారు. ఖచ్చితంగా కొన్ని వేలాది మంది భక్తులు పాల్గొన్నా కూడా స్వామివారి యొక్క క్షీరాన్న ప్రసాదాన్ని, చందన ప్రసాదాన్ని, స్వామివారి యొక్క తీర్థాన్ని ప్రతి ఒక్కరికి కూడా శ్రీ నృసింహ సేవావాహిని వారి ఆధ్వర్యంలో అత్యద్భుతంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భగవద్బంధువులందరూ కూడా తప్పకుండా పాల్గొని స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలు అవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.